పూసపాటిరేగ ఏఎంసీ చైర్మన్ పదవిపై తెలుగుదేశం పార్టీలో అసంతృప్తి గళాలు వినిపిస్తున్నాయి. నెల్లిమర్ల నియోజకవర్గ కేంద్రంలో టీడీపీ ఇన్ఛార్జి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సమావేశం సోమవారం జరిగింది. ఏఎంసీ చైర్మన్ పదవి తమకు ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు బీసీ నినాదాన్ని బయటకు తీసుకురావడంపై టీడీపీ నాయకులు పసుపులేటి గోపి ప్రశ్నించారు. పార్టీ ప్రారంభం నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ పార్టీకి అభివృద్ధికి కృషి చేశానని, ఎన్నికల ముందు తనకు ఇచ్చిన హామీ ప్రకారం ఏఎంసీ చైర్మన్ పదవికి సిఫార్సు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
పాపం ఆయన గుర్తుందో లేదో, కాకపోతే ఈ తెల్లవాడు పరిగణలో కొన్నాడో లేదో నాకు తెలియదు. కానీ నేను ప్రతి ఒక్క అయ్యా ఆగండి, నేను నేను మాట్లాడాను, తర్వాత మీరు చెప్పండి.
అదే రిజర్వేషన్ మారిపోయింది గోపి, రిజర్వేషన్ మారిపోయిన తర్వాత మాట ఇప్పుడు ఓసీ రిజర్వేషన్ లేదు కదా,
మాట్లాడుతున్నా ఆగండి, తర్వాత చెప్పండి. సార్ మీరు మాట్లాడమంటే మాట్లాడతాను, నాకు నేను మాట్లాడతాను, తర్వాత మీరు కమరపడండి.
అలాంటప్పుడు మరి గుర్తుందో లేదో అలా మరి నువ్వు వేదాంతంగా మాట్లాడకూడదు, గుర్తుందో లేదో గుర్తుందో లేదో అని బయటకు మాట్లాడకూడదు.
నేను మాట్లాడతాను అంటే నన్ను నేను అలాగే అంటారు. ఆరు నెలలు బట్టి మాట్లాడుతున్నా. మా పూసపాటి రాగా ఇరవై ఎనిమిది పంచాయతీల పెద్దలు నా ఇంటికి వచ్చి పార్టీ ప్రెసిడెంట్గా శంకర్రావుని శంకర్రావు గారిని ప్రకటించినప్పుడు నేను విభేదించాను. అప్పుడు శేఖర్ గారి దగ్గరికి వెళ్ళాను, అప్పలాన్ గారి దగ్గరికి వెళ్ళాను, బంగారాజు గారి దగ్గరికి వెళ్ళాను, నెల్లిమర్ల సుమారు రవిశేఖర్ గారికి ఆనందంగా చెప్పాను. అప్పుడు ఈయన ఏం చెప్పారు, పార్టీలో అంతర్గత కుమ్ములాటలు వద్దు, ఎలక్షన్ ముందు మనలో మనం గొడవలు ఆడుకోవద్దు, ఈ పదవి ఎప్పుడూ తెలగాలకే ఉంది. గతంలో ఆఖరి ప్రయాసం చేశాడు, నియోజకవర్గంలో కాపుల తర్వాత తెలగాలంటే ఒక జాతి ఉంది. అందుకు ఈ రోజు అనివార్య కారణాల వల్ల శంకర్రావు గారికి ఇవ్వడం జరిగింది. కావున మీకు ఏది ఇస్తాం అని పెద్దలు చెప్పారు. దయచేసి కులాన్ని తీశారని నా తోటి సోదరులు నన్ను ఇంకోరంటే తప్పుగా భావించుకోకండి, తప్పుంటే క్షమించండి. అప్పుడు ఇలా నా మనసు శంకించి నేను బాధపడ్డాను. అది రిజర్వేషన్ నా తొక్క తోలే పక్కన పెట్టండి. నేను ప్రతి ఒక్క ఇంటికి ఒక్కరిలో తిరిగాను. అదే రిజర్వేషన్ అని అనుకుంటే విజయనగరం మార్కెట్ కమిటీ పుట్టిన కానివ్వండి, బీసీ జనరల్ అయింది. కనీసం ఈరోజు బీసీ లేడీ కూడా మారలేదు. ఎందుకు మారలేదు? గజపతి నగరం బీజేపీ రాజుగారిని ప్రకటించారు, రాజుగారిని ప్రకటించారు కాబట్టి అది ఓసీ అయిందా? శ్రీకాకుళం ఏడు మార్కెట్ నియోజకవర్గాల్లో ఏ ఒక్కటి మారలేదు. రిజర్వేషన్ ప్రాంతే లేదు అక్కడ. అక్కడ రూలా, ఇక్కడ రూలా, విజయనగరంకు రూలా, నెల్లిమర్లకు రూలా? ఏ మీతో పాటు మేము పనిచేయలేదా? ఎనభై మూడు నుంచి మేము వెనకాతల పారిపోయలేదా? మేము ఏ రోజు నేను తప్పు చేసామా? ఇక్కడ ఉన్నది ఓసీ పొలాలే రాజులు మేము. లెక్క వేయండి, మీరు పరిగణలో తీసుకోండి. మీకెన్ని పదవులు ఉన్నాయో మాకెన్ని పదవులు ఉంటాయో ఓసీలకి చెప్పండి. మీరు సభాముఖంగా నేను ఛాలెంజ్ చేసి అడుగుతాను. మీరు ఏం పేకలేరు కదా అని వారి అయినా వదులుకోను, కానీ ఎంపీటీసీకి రాజీనామా చేయలేదు. నేను యాభై లక్షలు ఖర్చు పెట్టి ఎంపీటీసీ గెలిచాను. బీసీ వన్ ప్రెసిడెంట్గా పెడితే ముప్పై లక్షలు ఖర్చు పెట్టాను. ప్రతి దానికి నేను ఎన్నంటూ ఉన్నాను. ఎనభై మూడు నుంచి మీరు ఏ పదవి ఇచ్చారో చెప్పండి, ఛాలెంజ్ చేసి అడుగుతాను. నాకు కానీ నా తండ్రికి చనిపోయారు, నా తండ్రికి కానీ మా ఆవేశం రాదా ఎవరికైనా? తిరగడా మీ అందరికి? నా కులాన్ని అందరినీ పట్టుకొని తిరిగాను ప్రతి ఒక్క ఇంటికి. ఏ గతసారి వైసీపీ వాళ్ళు రెండు సార్లు ఇచ్చారు తెలగా కమ్యూనిటీ, మీకు గుర్తు రాలా ఈరోజు. అంతే తప్ప కానీ మీరేదో మీరంటే నా కోపమా ఆవేశమా ఇంకోటా ఇంకోటా కాదు. తప్పుగా అనుకోకండి ఎంపీపీ గారు, ఒకవేళ నా వల్ల తప్పు ఉంటే క్షమించండి. ఈ రోజు నుంచి సార్ మా బాధ మాకుంది. ఎనభై మూడు నుంచి మేము పార్టీలో ఉన్నాము, అలాగని ప్రతి ఒక్క కార్యకర్తను అడిగాము. ఎనభై మూడు నుంచి నా తండ్రి గారు బతుకున్నప్పుడు కానీ ఈ రోజు వరకు మాకు కనీసం ఒక పదవి కూడా ఇవ్వలేదు. ఈ రోజు మా బాధ ఎలా ఉండేదంటే వర్ణాతీతం. ఎందుకంటే నిన్న కాక మొన్న మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గెలిచారు, లోక మాధవి గారు. మా పంచాయతీలో ఏజెంట్కి కూడా ఆమె పనికిరాదు, ఏజెంట్కి కూడా ఉండలేరు ఆవిడ. అలాంటి ఆవిడకి తీసుకొచ్చి కాంట్రాక్ట్ ఇచ్చింది. అలాంటి ఆవిడని తీసుకొచ్చి ఆవిడ కాంట్రాక్ట్ ఇచ్చారు ఎమ్మెల్యే గారు. యాక్చువల్గా ఆవిడ దేవత ఇక్కడ, ఆవిడ గ్రేట్. ఎందుకంటే అలాంటి వాళ్ళు మళ్ళీ ఇచ్చుకున్నప్పుడు ఉపయోగం కదా. మేము ఎంపీ మూడు నుంచి ఇచ్చి ఉన్నాం, మీరు కాంట్రాక్టులు మేము అడగలా, అలాగని మా గుంట దగ్గర మాకు ఉద్యోగాలు ఏమని అడగలే, మా గుంటలు కూడా మీరు ఉద్యోగాలు ఏం చేయాలా అది మేము అడగలే. నామినేట్ పదవులైనా సరే పోనీ గత గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో ఉంది, ఒకసారి వేరే చేసుకోండి మీరు. పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు నాలుగు ఎంపీపీలు బీసీఏ, నాలుగు జడ్పీటీసీలు బీసీఏ, నాలుగు పార్టీ ప్రెసిడెంట్లు బీసీఏ. నిన్న పార్టీ ఎలక్షన్లు అయ్యాయి, నాలుగు మండలాలు ఉన్నాయి, నాలుగు మండలాల పార్టీ ప్రెసిడెంట్లు బీసీఏ. ఏ ఓసీలో ఒకరు లేవా? ఉన్నోళ్ళు అందరూ ఉండిపోయాం, మేము తెలంగాణ ఉన్నాం, మాతో పాటు ఓసీ కులానికి చెందిన రాజులు ఉన్నారు, అంతే కదా. అంతకంటే ఎక్కువ ఏంటన్నాయి? మీరు ఎన్ని పదవులు ఇచ్చారు నియోజకవర్గం వారీగా? ఎందుకు మారదండి రిజర్వేషన్ చెప్పండి మీరు ఒక ఇన్ఛార్జిగా ఎందుకు మారదు చెప్పండి. వాటికి ఎందుకు లేదు, మనకి ఎందుకు వచ్చిందండి? ఈ రోజు విజయనగరం ఉందండి కంటిన్యూగా చైర్మన్ అనేది బీసీ జనరల్గా ఉందండి, లేడీ కూడా అవ్వలేదండి. ఎందుకు మారలేదండి? ఇవన్నీ మనం కల్పించుకుని కల్పితాలండి, ఇది రాజ్యాంగ రిజర్వేషన్ కాదు సార్. నాకుండే అవగాహన మేరకు నేను ఇది ఎప్పుడైతే ఇది అన్నారో, నేను చాలా మంది ఎమ్మెల్యేలు కలిశాను, చాలా మంది మంత్రుల కాడికి వెళ్ళాను. నాకుండే అవగాహన మేరకు నేను చెప్తున్నాను. ఇవి లోకల్గా ఇక్కడ జిల్లాలో సెట్ చేసుకున్న రిజర్వేషన్లే తప్ప కానీ పార్టీ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు కాదండి. కాకపోతే ఒకటి వాస్తవం అండి, జిల్లా వైజ్గా తీసుకొని జిల్లాలో ఇన్ని బీసీలు, ఇన్ని ఓసీలు, ఇన్ని ఎస్సీలు, మీరు ఒక నియోజకవర్గం లీడర్గా మీరు అవ్వచ్చు, సంబంధిత ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ప్రకటించి లిస్ట్ ఇస్తే వాళ్ళు ఫైనల్ చేస్తారు. దీనికి ఈ విధంగా చేయడము అయితే అన్నింటికంటే బాధాకరమైన విషయం ఏంటంటే ఒక్కటే తిరిగినా కనీసం మనిషిని పరిగణలో తీసుకోకపోవడం ఉంది చాలా తప్పు అండి. మీరు ఏ స్థాయిలో ఉండండి అది నాకు అనవసరం. ఈ విధంగా ఒక తప్పు ఉంటే క్షమించండి. తోటి కులాన్ని బయటికి తీసినందుకు మీరు అందరూ నన్ను ఒకసారి క్షమించండి.